ఇది అందరికీ తెలిసిన టిప్సేనండి. మనకి వర్షాకాలం చలికాలం వచ్చినప్పుడు చీమల ఆహారం కోసం ఎక్కువగా వస్తుంటాయి కదా. ఇట్లా చక్కెరలో చీమలు పట్టకుండా ఉండాలంటే ఇట్లా లవంగాలు వేసుకోలేండి. లవంగాలు నాలుగు వేసి పెట్టుకోండి. మీకు అందరికీ తెలిసిందే, అప్పుడప్పుడు మర్చిపోతుంటారు కదా, ఇట్లాంటి గుర్తు చేయడం కోసం అనుకోండి. అదేవిధంగా కందిపప్పు కూడా అప్పుడప్పుడు తూట్లు తూట్లుగా తెల్ల పొరలాగా పురుగు పడుతుంది కదా, అట్లా పడకుండా ఉండడం కోసం ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది వేసి పెట్టుకోండి. ఇది కర్పూరం. ఇది ఈ బిళ్ళలు మనకి కరిగిపోకుండా ఉండాలంటే నాలుగు మిరియాలు వేసి పెట్టుకోండి. నేను ఈ యొక్క ప్యాకెట్ని సీల్ చేసి పెట్టాను చూడండి. ఇదైతే కరిగిపోయింది కరిగిపోయింది ఆ ప్యాకెట్లో, అందుకని నేను సీల్ చేసి పెట్టుకున్నాను ఒకటి. సో ఈ విధంగా వాడుకోండి. ఇవన్నీ చిన్న టిప్సే, అందరికీ తెలిసిందే, కానీ అప్పుడప్పుడు మనం రీకలెక్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ మూడు టిప్స్ మీకు నచ్చింది అనుకుంటాను. ఇది చూడండి, మంచి టిప్ ఇది. మనకు paste అయిపోయిందని మనం పడేస్తూ ఉంటాం, అట్లా పడేయబాకండి. మనం వెనక నుంచి ఒక అట్ల కాడ లాంటిది తీసుకొని దాని వెనక నుంచి ఇట్లా పుష్ చేయండి. పుష్ చేసినప్పుడు దాంట్లో ఉండే పేస్టు మనకి ఆ మొదటి ఆ టిప్పులోకి వస్తుంది అనమాట. చాలా paste వస్తుంది. అట్లీస్ట్ మనం paste అయిపోయింది కదా తెచ్చుకునేదాకా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఆ నాలుగు రోజులు మనకు ఒక ఫ్యామిలీకి సరిపోతుంది అనమాట. ఒక ఇద్దరు ముగ్గురికి సరిపోయే paste మనకి సేవ్ అవుతుంది అనమాట. సో అట్లే విధంగా పెన్నులు మనం అయిపోయి పడేస్తాం కదా, ఆ పెన్నులు ఇట్లా వెనక్కి నుంచి అవి ఫోల్డ్ చేసుకొని వచ్చి ఆ క్యాప్స్ పెట్టేసామనుకోండి, మనం బ్రష్తో మనం ఆ పేస్టు అంటించుకుంటున్నప్పుడు అది వెనక్కి జరగకుండా ఉండడం కోసం ఈ క్యాప్లు కానీ వాడుకోండి. అదర్వైజ్ ఏదైనా దారం కట్టుకోండి. చూడండి ఎంత paste వచ్చిందో. ఇది మనకి అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకు, మనకు తెలుసు కాబట్టి చేసుకున్నాం, తెలియకపోతే పడేస్తాం. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.